తండ్రి కొడుకులుగా ఓ చిత్రంలో నటించనున్న అక్కినేని నాగార్జున, అఖిల్. నిజ జీవితంలో తండ్రి కొడుకులైన అక్కినేని నాగార్జున, అఖిల్ వెండితెరపై కూడా తండ్రి కొడుకులుగా స్క్రీన్ షేర్ చేసుకోనున్నారా అంటే అవుననే అంటున్నాయి ఫిల్మ్ నగర్ వర్గాలు. అఖిల్ హీరోగా నటిస్తున్న యాక్షన్ లవ్ స్టోరీ చిత్రం లెనిన్. మురళీ కిషోర్ అబ్బూరు దర్శకత్వం వహిస్తున్న సినిమాలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్నారు. అక్కినేని నాగార్జున, నాగవంశీ నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో కీలక పాత్రలో నాగార్జున నటించనున్నారని, కథరీత్యా అఖిల్ పాత్రకు తండ్రి పాత్రలో కనిపిస్తారని టాక్ వినిపిస్తుంది. ఇదే వాస్తవమైతే నిజ జీవితంలో తండ్రి కొడుకులైన నాగార్జున, అఖిల్ సిల్వర్ స్క్రీన్పై కూడా తండ్రి కొడుకులుగా కనిపించినట్లవుతుంది. అయితే ఈ విషయంపై పూర్తిస్థాయి అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. ఈ సినిమాకు ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇంకోవైపు నాగార్జున, నాగచైతన్య ప్రధాన పాత్రల్లో నటించిన మనం సినిమాలో అఖిల్ ఓ చిన్న పాత్రలో నటించిన విషయం మనందరికీ గుర్తుండే ఉంటుంది.